కాలిన నా కాలిని చూస్తూ ధర్మడు తనకొచ్చిన భయాన్ని వెనక్కి నెట్టాడు. ఒరిగిన కుండలోని నీళ్లు వార్చాడు. మనసున్న మనిషిలా మౌనంగా గుగ్గిళ్లను బుట్టలో పెట్టుకొని ఎడ్ల దగ్గరకు వెళ్ళాడు. కాలిన కాలిని చేత్తో సవరించుకుంటున్న నాకు చిన్నతనం గుర్తుకొచ్చింది. బ్రాహ్మణ బాలిక కామేశ్వరి దగ్గరకు ఆడుకోవడానికి నేను వెళితే ఆమె బామ్మ కోటేశ్వరమ్మ శూద్రుల పిల్ల మన ఇంట్లోకి రాకూడదు, అరుగు మీదే కూర్చోబెట్టు అన్న మాటలు వినబడేవి. కామేశ్వరి నేను బడిలోను బయట కూడా మంచి స్నేహితులం. కామేశ్వరికి తల్లి లేదు, వాళ్ళ బామ్మే పెంచింది. తల్లి లేనందున గాని పేదరికం వలన గాని వాళ్ళింట్లో పని మనుషులు కనిపించేవారు కాదు. పనిలో కామేశ్వరి వాళ్ళ బామకు సహకరిస్తూ ఉండేది. అందుచేత ఆడుకోవడానికి ఇతరుల ఇళ్లకు రావడానికి తనకు వీలుండదని నేనే వాళ్ళింటికి ఆడుకోను వెళ్లేదాన్ని. నన్ను చూడగానే ఆమె, కామేశ్వరికి ఇంట్లో పని కాగానే ఆడుకుందురు గాని అందాక అరుగు మీద కూర్చో, ఇంట్లోకెళ్లకు అనేది.